హర హర మహాదేవ్ శంభో. తెలియని ఒక ఇబ్బందులు, మనసులో చికాకులు, బాధలు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నవారి కోసం, కుటుంబంలో ఎవరు ఏమైతుందో, ఏం చేస్తున్నారో, మాకు చాలా కష్టాలు వస్తున్నాయి, డబ్బు సమస్యతో కానీ, నరదృష్టి సమస్యే కానీ, ఎవరైనా మాకు ఏమైనా చేశారా అనే సమస్యకే కానీ, ఈ అన్నిటికీ ఒక రెమెడీ ఉంటుంది, మత్స్యతంత్రం. ఈ మత్స్యతంత్రాన్ని మనము ఏ విధంగా చేసుకుంటే ఈ బాధలు, ఈ కష్టాలు తొలగిపోతాయి అనే ఉద్దేశంతో మీకోసం చెప్పడం జరుగుతుంది. ఈ మత్స్యతంత్రానికి మనము ఎక్కడైనా దేవాలయాలు, కోనేరులు ఉంటే, అక్కడ చేపలు ఉంటే, లేకపోతే సముద్రం దగ్గర చేపలు ఉంటే, చెరువులు, కుంటలు, ఎక్కడైనా మీకు చేపలు ఉన్న ప్లేసులో వెళ్ళి అక్కడ ఒక కిలంబావు మైదాపిండి కానీ, శనగపిండి కానీ, గోధుమ పిండి కానీ తీసుకొని వెళ్ళాలి. వాటిని వాటర్లో ముద్దగా చేసి దాన్ని ముద్దగా కలపాలి. కలిపి నూట ఎనిమిది ఉండలుగా చేసి, ఆ నూట ఎనిమిది ఉండలని చిన్న చిన్న ఉండలుగా చేసి చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక్కొక్క ఉండకు ఒక్కొక్క మంత్రం, బీజమంత్రం చదువుతూ మన చుట్టూ తల చుట్టూగా ఇలా తిప్పుకొని మూడుసార్లు తిప్పి చేపలకు ఆహారంగా వేయండి. అలా వేసితే ఆ చేపలు ఆ మైదాపిండి అయినా సరే, శనగపిండి అయినా సరే, గోధుమ పిండి అయినా సరే ఆ చేపలు స్వీకరిస్తాయి. ఆ స్వీకరించిన తర్వాత నూట ఎనిమిది సార్లు అలా వేయాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ వేయండి. మంత్రం ఒకటే బీజాక్షరం ఉంటుంది. ఆ బీజాక్షరం కూడా నేను చెప్తాను, ప్లస్ ఇస్తాను కూడా, అది చూడండి. ఇది చేసి ప్రతి ఆదివారం రోజు నాడు ఉదయం స్నానం చేసుకొని దైవ దర్శనానికి పోయినప్పుడైనా సరే, ఎక్కడైనా సరే మీకు వీలు పడిన టైంలో ఉదయం పూట అక్కడ పోయి చేసిరండి. ఇలా నెలలో వారాలు, నెలలు, రోజులు అని కాకుండా మీకు సమస్య తీరిపోయిందాక ఇది చేస్తూనే ఉండాలి. ఈ చేపలకు ఆహారంగా వేస్తూ ఉండాలి. ఇది మత్స్యతంత్రం. ఈ తంత్రాన్ని చేసేటప్పుడు బీజాక్షర మంత్రం ఏంటి అంటే క్రీం బీజాక్షరం, శక్తి బీజాక్షరం. మనం ఈ ఒక మైదాపిండి చిన్న ఉండ తీసుకొని అలా పిండి ఉండ తీసుకొని ఇలా తిప్పేటప్పుడు క్రీమ్ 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 అని చేపలకు వేయండి. ఇలా చేపలకు వేయాలి. వేస్తే ఆ చేప అది తింటుంది. అయితే మనలో ఉన్న నెగిటివ్ ప్లస్ ఏదైనా ఉన్నా, ఎవరైనా మనకు చేశారని అనుమానం ఉన్నా, మన మీద ఎవరైనా శత్రు ప్రయోగాలు చేసినా ఆ క్రీమ్ బీజం అనేది ఆ ఆ పిండి ఉండ నుంచి తీసుకొని నెక్స్ట్ ఆ చేప తింటుంది. ఇది మత్స్యతంత్రం అంటారు. ఈ మత్స్యతంత్రాన్ని చాలా గొప్ప తంత్రం ఇది. ఈ తంత్రం చేసి మీరు ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. హర్ హర్ మహాదేవ్ శంభో.